సార్ నేను పోలీస్ స్టేషన్ ఉన్నాను సార్ మీరు నాన్న అర్జెంట్ గా రండి సార్ ప్లీజ్ సార్ పోలీస్ స్టేషన్ ఏమైంది రవి ముందు మీరు రండి సార్ ప్లీజ్ నేను చెప్తాను సార్ సార్ సరే వస్తున్నా ఎల్లి కూర్చో సార్ అయ్యా దండలయ్య రవి ఏమైంది నాకు తెలియదు నాన్న బాగా నీ కొడుకు క్వశ్చన్ పేపర్స్ దొంగతనం చేసి దొరికిపోయాడు ఎఫ్ఐఆర్ రాసి కేస్ పెడితే జైలు శిక్ష పడుతుంది అలా కాకుండా కేస్ క్లోజ్ చేయాలంటే రెండు లక్షలు కావాలి వెళ్ళి తీసుకుంట్రా అర్థమైందా ఏయ్ నా సంగతి నీకు తెలుసు కదా లోపల వేస్తే పది సంవత్సరాలు బయటికి రాడు వెళ్ళి డబ్బులు కొట్రాయ్యా తండాలయ్యా ఇదిగోనయ్యా రెండు లక్షలు అని పంపించడ్రా హలో హెల్త్ మీ సంగతి దీనికి నాకేం సంబంధం లేదు నాను కొరకాయతో ఉన్నాంట్రా బంగారం లాంటి భూమిది అరే ఎంకనా పటేల్ మీ పొలం దున్నేస్తాడు పటేల్ బా పొలం దుట్టి అంటరా

వీడు నా దగ్గర రెండు లక్షలు తీసుకొని ఈ పొలం అమ్మాడు రెండు లక్షలా ఎందుకు మీ వాడు చేసిన నిర్వాకం వల్ల చదువుకోరా అని కాలేజ్ పంపితే పాడుతూ పాడుతూ ఎగ్జామ్ ఫెయిల్ అవుతాడని తెలిసి ఆ పేపర్ లీక్ చేశాడు వీడు ఏంటయ్యా ఇది పోలీస్ కేసు అవుతుందని తెలిసి వీడు నా దగ్గరకు వచ్చి రెండు లక్షలు తీసుకుపోయి వాడిని బయటకి వినిపించండు ఏం రా అంతేనా కదా అన్యాయమయ్యా నేను నమ్మలేదయా నేను నమ్మలేదయ్యా అవి తొంగు కాయతలయ్యా నేను నాన్న చనిపోయిన తర్వాత మా భూమి కోసం వెళ్ళి పై అధికారులను కలిసాను కానీ వాళ్ళు కూడా వార్త అన్ని పేపర్లో రావాలి ఈ లెటర్ బాధితుడికి అందించండి ఈ పీరిత భూస్వాముల నుండి విముక్తి కోసం విప్లవ పోరాటం చేయాలి పేద ప్రజలను సమసమాజం వైపు నడిపించాలి దళం నిన్ను ఆహ్వానిస్తుంది రా జనం కోసం పోరాటం చేద్దాం లాల్ సలాం నాకు పట్టిన గతి ఇంకెవ్వరికీ పట్టకూడదని ఉద్యమంలోకి వచ్చాను ఇన్ఫార్మర్గా చేరాను దానికోసం ఎంతమందినైనా చంపుతాం చేస్తాం కానీ మేము అనుకున్న సమ సమాజం తీసుకొస్తాం కమ్యూనిస్ట్ రాజ్యాన్ని స్థాపిస్తాం సమ సమాజమా అంటే రష్యాలో చైనాలో వియత్నంలో మా కమ్యూనిస్టులు విప్లవం ద్వారా సాధించిన ఆదర్శ సమాజం లెనిన్ స్టాలిన్ మావో చెగోవేరా ఫిడెల్ క్యాస్ట్రోల్ సృష్టించిన కులాలు మతాలు వర్గాలు వర్ణాలు లేని ఒక సామ్యవాద స్వర్గం అదే నేను కలగనేది దానికోసమే మేము పోరాడేది నాకు తెలిసి నాజీ పార్టీలో గోబల్స్ తర్వాత అంత ప్రొప్పగాండా మీ కమ్యూనిస్టులు తప్ప ఈ ప్రపంచంలో ఎవరు చేసుంటారు ఉక్కు మనిషి స్టాలిన్ మానవీయుడు మావో ఎర్రజెండా వెలుగు ఇలాంటి కమ్యూనిస్టు పుస్తకాలు చదివితే ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టులు సాగించిన మారణ హోమాల గురించి నీకు తెలీదు రవి స్టాలిన్ మొత్తం ఎంతమందిని చంపాడో తెలుసా రెండు కోట్ల మందిని మనుషుల్ని చంపడంలో హిట్లర్నే మించిపోయాడు మందిని సైబీరియన్ లేబర్ క్యాంపులకు పంపి దారుణంగా హింసించి మరీ చంపేశాడు రెండో ప్రపంచ యుద్ధంలో బెర్లిన్ని ఆక్రమించిన రష్యన్ సైనికులు ఎనిమిదేళ్ల నుండి ఎనభై ఏళ్ల వయసులో కంటికి కనపడిన ఏ స్త్రీని వదలకుండా సామూహిక మానభంగం చేశారు అది కూడా మీ కమ్యూనిస్ట్ దేవుడు స్టాలిన్ హయాంలోనే జరిగింది ఇక మీ మావోయిస్టుల భగవంతుడు చైనా చైర్మన్ మావో జడాంగ్ లీప్ ఫార్వర్డెడ్ కల్చరల్ రెవల్యూషన్ల పేరుతో పద్నాలుగు నుంచి ఇరవై మిలియన్ల ప్రాణాలని పొట్టను పెట్టుకున్న మహానుభావుడు ఇది మీ కమ్యూనిస్ట్ దేవుళ్ళు రాసిన రక్త చరిత్ర ఆ దేశాలలో పేపర్లు ఉండవు టీవీలు ఉండవు స్వతంత్రమే ఉండదు పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా మన దేశం మీదకి దాడి చేసి భూభాగాన్ని ఆక్రమించినప్పుడు ఒక్కరు కూడా నోరు మెదపలేదు మానస మానసపుత్రులైన మీ నక్సలైట్లు ఏమైనా తక్కువ తిన్నారా పశ్చిమ నక్సల్ బరి అనే గ్రామంలో పంతొమ్మిది వందల అరవై ఐదులో లో జ్యోతిదారుల దౌర్జన్యానికి వ్యతిరేకంగా పుట్టిందే మీ ఉద్యమం ఏ ఫర్ ఆర్మ్స్ బి ఫర్ బెంగాల్ స్టేట్మెంట్ గుర్తుందా వర్గశత్రువుని ఖతం చేసి వాడి నెత్తుట్లో చేతులు ముంచని వాడు విప్లవకారుడు ఎలా అవుతాడు అక్కడి నుంచి మొదలైంది మీ పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి ఇప్పటిదాకా ఒక లక్ష మందిని ఉద్యమం పేరుతో చంపేశారు కేఎస్ వ్యాస్ పరదేశీ నాయుడు ఉమేష్ చంద్ర శ్రీపాదరావు దుగ్గిరాల వెంకట్రావు హైగ్రీవాచారి బుడ్డ వెంగల్ రెడ్డి ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది మీ చేతుల్లో చంపబడ్డారు ఇంతమందిని చంపి ఏం సాధించారు మీరు కంపెనీలు తెచ్చారా ఉద్యోగాలు ఇప్పించారా ఇళ్ళు కట్టారా హాస్పిటల్స్ పెట్టారా ఏం చేశారు మీరు నథింగ్ కడితే డెవలప్మెంట్ కూర్చితే విధ్వంసం విధ్వంసం చేశారు కానీ డెవలప్మెంట్ ఏం చేశారు మీరు అంటే మంచి చేశారు తెలంగాణ సాయుధ పోరాటం శ్రీకాకుళ పోరాటం వాళ్ల చలవే భూస్వాములు తగ్గి కూలీ రేట్లు అంటే అది మీ చలవే జ్యోతి జ్యోతిబసు సోమనాథ్ చటర్జీ పుచ్చలపల్లి సుందరయ్య తరిమల నాగిరెడ్డి చంద్ర రాజేశ్వరరావు నల్లా నరసింహులు ఒక్కొక్కరు ఒక్కో లెజెండ్ కానీ వీళ్ళు ప్రజా నాయకులు తుపాకీ పట్టి అడవిలోకి వెళ్ళలేదు ఎలక్షన్స్ కానీ మీరేంటి ఎలక్షన్స్ వద్దు అంటున్నారు ఒక తుపాకీతో మనిషి ప్రాణాలు తీసే బదులు ఒక పెన్నుతో కాపాడచ్చు మీలాంటి వాళ్ళు ఉండాల్సింది ఎర్ర జెండా నీడలో కాదు దేశ జెండా నీడలో చంపుకుంటూ పోతే ఒకరోజు మనకిష్టమైన వాళ్ళని కూడా చంపుకోవాల్సి వస్తుంది రవి నా మాట విను ఇవన్నీ వదులుకుని నా త్వర ఈ అడవి బయట నీకు గొప్ప ఫ్యూచర్ ఉంది సంతకం పెట్టండి శిరీష నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి సంతకం పెట్టండి నేను పన్నాళ్ళు ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను అర్థం చేసుకోండి అది కాదమ్మా స్వామి నేను నీ కబురు పెడతాను హలో ఎవరండి హలో నేను చెన్నారెడ్డిని మాట్లాడుతున్నాను సంజీవ్ రెడ్డి గారు ఉన్నారా సార్ మీటింగ్లో ఉన్నారు సార్ శిరీష్ అమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోయింది సార్ ఏం చేయాలో అర్థం కావట్లేదు ఒకసారి సంజీవ్ రెడ్డి గారికి అమ్మాయి గురించి చెప్పండి చెప్తా సార్ చాలా నమస్తే రెడ్డి గారు యూ కెన్ గో సార్ కూర్చోండి సార్ వాళ్ళు అక్కడ చేసి నలుగులో నిలబడుతుంటే నువ్వు ఇక్కడ మీరు ఇక్కడికి రాకముందే అన్ని ఏర్పాట్లు చేసామండి రేపటి నుంచి ఆ నక్సల పోలీస్ పవర్ ఏంటో చూపిస్తాం కొత్త స్థాయి పళని అప్పన్ ఏదోడు జన్ త్వరగా ఏంది స్వామి ఏమేం చెప్పినాడా లేదు సార్ చాలా సిన్సియర్ అనుకుంటుంది అవును సార్ మన సిన్సియారిటీ కూడా సూపియాలే కదా

నిర్బాండి రాజ గారు నీ పేరు ఏంది రాజప్ప సార్ కోకో ఎవరు లంకపురం సార్ కోకో ఏం చేస్తా అంటావు ఆటో డ్రైవర్ని సార్ కోకో నీ యొక్క ఎన్నిసార్లు చెప్పాలని కా వయసులో పెద్దవాడిని పోలీసు వాడిని నాకు ఒకే విషయం పది మార్లు చెప్పడం ఇష్టం ఉండదు అర్థమైందే సో నీ ఖ్యాది తెలవదంట అవును సార్ నాకే సంబంధం లేదు లేత గంజాయి తోటలో తిరిగి ఉండవు ఏరా సామే ఈ నెలలో నీకు తోలకపోయి ఏం చేయాలనో చెప్పు వెరీ స్ట్రాంగ్ ఇన్ఫార్మర్ ఆ నక్సల్స్ కనిపిస్తే ఈ సొరకాయ పొర మీద ఈ బటన్ నొక్కు మాకు సిగ్నల్ వస్తుంది పది నిమిషాల్లో మేము అక్కడ ఉంటాం Jangan kata, kalau gak ada, tak ada. Ustaz, tulis juga apa? Eh, derah! Cocok-cocok-cok, wah! అన్నా నా గొర్రెలు తప్పే అన్న ఎత్తుక్కుంటూ ఇక్కడికి వచ్చాను ఏం రాలేదు పోపా లేదన్నా ఇటువైపే వచ్చాయనా రవి ఏంటి మంచి కనపట్లా అన్నా అది అవునులే అమ్మాయి గారు లేనప్పుడు నువ్వెందుకు వస్తావు నువ్వెలా ఉన్నావు అన్నా ఏం బాగుంటాను రవి మంచి చేసే మనుషులు ఊళ్ళో లేనప్పుడు ఎలా బాగుంటుంది నేను ఎలా బాగుంటాను వస్తారు